హలో అండి, welcome back to our channel SreeluKancharla computer embroidery works. ఈ శారీ ఏంటి అనుకుంటున్నారా? మనకి ఎవరికైనా నచ్చిన శారీకి ఏదైనా డ్యామేజ్ అవుతే ఎంత పెయిన్ ఉంటుందండి. అదేవిధంగా కస్టమర్కి తనకు నచ్చిన శారీ ఎవరో గిఫ్ట్గా ఇచ్చారటండి. ఆ శారీకి ఐరన్ బాక్స్ వల్ల డ్యామేజ్ అయిపోయింది. చాలా బాధపడుతున్నారు. నా వీడియో ఒకసారి చూసారంట, అక్క అయితే ఇది చేస్తుందని చెప్పేసి నా దగ్గరికి అయితే తీసుకొచ్చింది. మొత్తం 3 చోట్ల అయితే డ్యామేజ్ ఉందండి. నువ్వేదన్నా చెయ్యక్క, నాకైతే ఇది మంచి చీరలాగా రావాలి అని చెప్పేసి నాకైతే ఇచ్చింది. నేను ఏ విధంగా వర్క్ వేస్తున్నాను అనేది ఒకసారి చూసేద్దాం. అది ఐరన్ బాక్స్ వల్ల పెద్దగా డ్యామేజ్ అయిందండి. దానికైతే చిన్న క్లాత్ అయితే ప్యాచ్ చేపిస్తున్నాను. క్లాత్ ప్యాచ్ చేపిసి శారీలో డిజైన్ బట్టి బూటీ సెలెక్ట్ చేసుకొని వర్క్ అయితే వేస్తున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఐడియా నచ్చితే మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి. మీరు కూడా ఇలా వర్క్ చేసుకొని మీకు నచ్చిన చీరని మళ్ళీ మళ్ళీ కట్టుకోవచ్చు హ్యాపీగా. ఈ విధంగా అయితే క్లాత్ ప్యాచ్ అయితే వేపించానండి. సేమ్ కలర్ పట్టు క్లాత్ తీసుకొని క్లాత్ ప్యాచ్ వేసేసి నేనైతే 2 చోట్ల ఇంకో వైపు కూడా సేమ్ అదే విధంగా క్లాత్ ప్యాచ్ వేసేసి వర్క్ అయితే వెయ్యాలి. అంతకుముందు మనం వేసిన వాటిలో చిన్న చిన్న హోల్స్కి అయితే ప్లాస్టర్ వేసానండి. ఇది చాలా పెద్ద హోల్ కాబట్టి ప్లాస్టర్ వేస్తే వర్కౌట్ అవ్వదని ముందైతే క్లాత్ ప్యాచ్ వేపించాను. క్లాత్ ప్యాచ్ వేసి ఫ్రేమ్ పెట్టి ఆ క్లాత్ అనేది కూడా లేవకుండా ఉండడం కోసం ప్యాచ్ అయితే వేస్తున్నానండి. ప్లాస్టర్ ఫ్రేమ్ అయితే సెట్ చేస్తున్నాను. సెట్ చేసేటప్పుడు ఒకటే ఫ్రేమ్లో అవుతుందా కాదా అనేసి చూశానండి. చూసేసి నిలువుగా పెడితే ఒకటే ఫ్రేమ్లో అయ్యేటట్టుంది, అందుకని అలాగైతే వేసేసానండి. ఏటే వైపైనా సరే ఎడ్జ్ చూసుకొని నేనైతే క్లిప్స్ పెట్టేస్తానండి. ఆ విధంగా నేను అటు నుంచి వేసుకుంటూ వచ్చాను. బూటీ సెలెక్ట్ చేసేసుకొని బూటీ అయితే సెట్ చేశానండి. మొత్తం గోల్డ్ జరీ ఉండడం వల్ల నేను ఫ్లవర్ కూడా గోల్డ్ జరీ యూస్ చేసేసి వేద్దాం అనుకున్నానండి. ఒకటే కలర్. ఈ ఫ్లవర్లో అయితే 2 కలర్స్ ఆప్షన్ మాత్రమే ఉంది. 2 కలర్స్ కూడా జరీ థ్రెడ్ యూస్ చేశానండి. యూస్ చేసి వేశాను. బూటీ కూడా మనము ఆ శారీలో ఉన్న బూటీని సెలెక్ట్ చేసి వేస్తేనే అందమైతే వస్తుందండి. ఇగోండి చూడండి, ఈ విధంగా అయితే మనకైతే ఉంది. దీన్ని ఆ క్లాత్ లేవకుండా అటు ఇటు ఈ ప్లాస్టర్ అయితే యూస్ చేశానండి. ఈ ప్లాస్టర్ అటు ఇటు ఇంటూ మార్క్ లాగా వేసేసి బంచ్ అయితే స్టార్ట్ చేశానండి. ప్లాస్టర్ లేకుండా అదంతా కట్ చేసి కూడా వేయొచ్చు. కాకపోతే నేను ప్లాస్టర్ యూస్ చేసి అటు ఇటు వేసిన తర్వాత ఫ్లవర్ బంచ్ వేసేస్తే బాగుంటుందని వేసేస్తే వేసానండి. వర్క్ అయితే స్టార్ట్ అయింది. మొత్తం అయిపోయినాక ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దాం. గ్రాఫ్ చూసుకొని బంచ్ కరెక్ట్గా మనకి హోల్కి సరిపోతుందా లేదా అని సెట్ చేసేసి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మొత్తం టోటల్ కవర్ అయిపోయింది. మనం ఆ స్టిక్కర్ కూడా తీసేసుకోవచ్చు అండి. స్టిక్కర్ కూడా ఏమి కనిపించదు. టోటలీ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత నైస్గా ఉందో, అందులో కలిసిపోయింది. దీన్ని ఇప్పుడు రీయూజ్ చేసుకోవచ్చు, చక్కగా కట్టేసుకోవచ్చు. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ. ఈ ఐడియా నచ్చితే like and share, subscribe. Thank you, bye.